పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఈ సమావేశానికి హాజరైనటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, కౌన్సిలర్లకి, ప్రజాప్రతినిధులకి, వివిధ హోదాల్లో పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకులకు, కాంగ్రెస్ నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. గతంలో ఓ ఇద్దరు వ్యక్తులకు జరిగినటువంటి గొడవ ద్వారా హుజురాబాద్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక వచ్చింది. ఉప ఎన్నిక వచ్చిన తర్వాత హఠాత్తుగా నాయకుల లోపట అమ్ముడు పోవటాలు, కొనటాలు ప్రారంభమైనాయి. ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో నాయకత్వం అంటే అమ్మటం కొనటం అనేటువంటి అర్థం తీసుకొచ్చేటువంటి విధంగా కొన్ని రాజకీయ పార్టీలు ఈ నియోజకవర్గంలో రాజకీయాలు చేశాయి. అయినా పార్టీని నమ్ముకొని చాలామంది వ్యక్తులు పార్టీలో ఉన్నారు. కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పూర్వపు కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళు ఆ గ్రామ అవసరాల కోసమో, ఆ వార్డు అవసరాల కోసమో అభివృద్ధి పనుల పేరుతో ప్రజాప్రతినిధులుగా ఉండి వారి అవసరాల కోసం పక్క పార్టీలకు పోయారు. కానీ చివరిగా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో, కాంగ్రెస్ పార్టీతోటి అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి మళ్ళీ తిరిగి పార్టీలోకి వచ్చారు. పార్టీలోకి వచ్చినటువంటి క్రమంలో అప్పుడు పోటీ చేసినటువంటి బల్మూరు వెంకట్ గారు కానీ, మొన్నటి సాధారణ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ప్రణవ్ బాబు గారు కానీ, గతం ఏమి జరిగినా భారతదేశ రాజకీయాలు ముఖ్యం, ఈ దేశం మతోన్మాదుల చేతిలో ఉంది, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, ఈ నియోజకవర్గంలో 53,000 54,000 ఓట్లు వచ్చినా ఈ కరీంనగర్ నియోజకవర్గం నుంచి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించి పంపించాల్సినటువంటి అవసరం ఉందని ప్రజా ఆదరణ కలిగినటువంటి నాయకులను, ప్రజాప్రతినిధులను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు రావటం జరిగింది.
ఈ నాయకులు రావటం ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడుతుందని ఆశించాం. కానీ కొందరు ఇందులో కాంగ్రెస్ పార్టీలో చేరి మొత్తం కాంగ్రెస్ పార్టీని వాళ్ళే నడిపిస్తున్నట్టు, కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు లేకపోతే ఈ నియోజకవర్గంలో పార్టీ లేదన్నట్టు, 5 సంవత్సరాలకు ఒకసారి పార్టీ మారటం, మళ్ళీ ఈ పార్టీలోకి రావటం, ఇష్టానుసారంగా మాట్లాడటం జరుగుతూ వస్తుంది. రాజకీయ అవసరాల కోసం, పార్లమెంట్ అవసరాల కోసం ప్రజాక్షేత్రంలో పనిచేసి ప్రజల మన్ననలు పొందినటువంటి ప్రజాప్రతినిధులు వచ్చి వారి పనులు వాళ్ళు చేస్తూ పోతూ ఉంటే, కొంతమంది మాత్రం పార్టీ పేరు చెప్పుకొని బ్రతికి పార్టీ పేరు చెప్పుకొని అక్రమాలకు పాల్పడేటువంటి వ్యక్తులు పార్టీలో చేరి పార్టీలో చిచ్చు పెడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మీద ఉద్దేశపూర్వకంగా పక్క పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇచ్చినటువంటి బహుమతులు తీసుకొని పక్క పార్టీలో ఉన్నటువంటి నాయకుల నుంచి ప్రేరేపింపబడి కాంగ్రెస్ పార్టీలో ఒక పథకం ప్రకారం కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి, ఈ నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి ప్రణవ్ బాబు గారిని బదనాం చేయడానికి, ఈ నియోజకవర్గంలో నాయకత్వం వహిస్తున్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల్ని, నాయకులని, క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ కరపత్రాలు పంచటం, లేఖలు రాయటం, సమావేశాలు పెట్టడం, ఇదంతా ఒక పథకం ప్రకారం టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే నడిపిస్తున్నటువంటి డ్రామా. వీళ్ళంతా అదే టీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. కొందరైతే పట్టుమని 10 రోజులు కూడా కావట్లేదు పార్టీలోకి వచ్చి, మేము సీనియర్లమని కండవా వేసుకొని పాత్రికేయ మిత్రుల సమావేశంలో మాట్లాడుతుంటే హాస్యాస్పదం అనిపిస్తుంది. ఎప్పుడు పార్టీలోకి వచ్చిందో తెలియదు. ఈయన మీ పార్టీనా అని ప్రశ్నలు అడుగుతున్నారు ప్రజలు. నిన్నొక పార్టీ, ఇయ్యాలొక పార్టీ, రేపొక పార్టీ. దీనికి రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వానికి రంగు పులవటం, గతంలో ఇక్కడ పనిచేసి ఇక్కడ పోటీ చేసినటువంటి బల్మూరు వెంకట్ గారికి ఇవన్నీ ఆపాదించటం, రాష్ట్ర నాయకత్వం ఆదేశిస్తే హుజురాబాద్ నుంచి పోటీ చేసి ఎన్ని ఓట్లు వచ్చినా తర్వాత స్థానికుడైతేనే ఇక్కడ పోటీ ఇవ్వగలుగుతాడు, నెగ్గగలుగుతాడని పార్టీ ఇవాళ ప్రణవ్ బాబు గారి టికెట్ ఇస్తే వెంకట్ గారు చేసినటువంటి సేవల్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ తనకు ఎమ్మెల్సీ ఇస్తే తన పని తాను హైదరాబాదులో ప్రశాంతంగా చేసుకుంటుంటే ఇక్కడ కొంతమంది కావాలనే తన దగ్గరకు పోయి తన మనసును చెడగొట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు తనకు అవసరం లేకపోయినా తన చెవులో చెప్పి అక్కడ ఫోటో దిగి ఒక మాట చెప్పటం, ఆ ఫోటోలు ఇక్కడ చూపించి ఇంకో మాట చెప్పటం, ఈ రకంగా తనను కూడా బదనాం చేస్తున్నారు ఈ వ్యక్తులు అని చెప్పి నేను అంటున్నా.